అందరికీ నమస్కారం. జనవరి 5వ తారీఖున విజయవాడ సమీపంలో కేసరిపల్లి వద్ద జరిగిన హైందవ శంఖారావానికి తండోపతండాలుగా జనం విచ్చేసినటువంటి దృశ్యాలు. మేము కృష్ణా జిల్లా పెడన పట్టణం నుండి బయలుదేరాము. 3 బస్సులు బయలుదేరినాయి. ఇక్కడి నుంచి అన్ని ప్రాంతాల నుండి లక్షల కొలది జనం వచ్చారు. మేము బస్సు 5 కిలోమీటర్ల యువతలే పార్కింగ్ చేశారు. 5 కిలోమీటర్లు నడిచి వెళ్ళడానికి జనం విపరీతంగా ఉండడం వల్ల 2 గంటలు పట్టింది. 2 గంటలు నడిచినంత దూరము కూడా ఈ రామభక్తులతో నిండిపోయి ఉంది. ఈ హైందవ శంఖారావం సభ చాలా జయప్రదమైంది, చాలా గ్రాండ్గా జరిగింది. చూడండి. దేశానికి స్వాతంత్రం పొంది 77 సంవత్సరాలు పూర్తయిన హిందువులకు మాత్రం తమ దేవాలయాలు తాము నిర్వహించుకునే స్వతంత్రత నేటికి రాలేదు. హిందూ దేవాలయం ప్రభుత్వం నియంత్రణ నుండి విముక్తి చేసి స్వయం ప్రతిపత్తి కలిగించాలని ఒక ఉత్తమ ధార్మిక వ్యవస్థకు అప్పగిస్తూ వెంటనే చట్ట సవరణ చేయాలని విశ్వ హిందూ పరిషత్ ఒక జాతీయ ఉద్యమానికి శ్రీకారం చుట్టింది. దీనిలో భాగంగా సెప్టెంబర్ 30వ తేదీన దేవాలయాలకు స్వయం ప్రతిపత్తి కలిగిస్తూ చట్ట సవరణ చేయాలని కోరుతూ దేశంలోని అన్ని రాష్ట్రాల గవర్నర్లకు మెమోరాండం సమర్పించింది. పూజ్య ధర్మాచార్యులు శుభాశీస్సులతో దేశవ్యాప్త ఉద్యమంలో భాగంగా హిందువుల మనోభావాలను, సమస్యలను అర్థం చేసుకొని ప్రభుత్వాలు వెంటనే స్పందించాలన్న లక్ష్యంతో ఆంధ్రప్రదేశ్లోని విజయవాడలో 2025 జనవరి 5వ తారీఖున హైందవ శంఖారావం భారీ బహిరంగ సభ నిర్వహించబడింది. లక్షలాది మంది ఈ సభలో పాల్గొని ఈ సభను జయప్రదం చేశారు. ఎక్కడ చూసినా జనమే, ఎక్కడ చూసినా హిందూ సహోదరులే కనబడ్డారు. ఈ వీడియో చూసినందుకు మీకు ధన్యవాదములు. Thank you very much. జై శ్రీరామ్. దేశం నలుమూలల నుండి స్వాములందరూ, మహాత్ములందరూ వచ్చేసారు. ఇక్కడ చూడండి, చిన్నజీయర్ స్వామి వారు వెళుతున్నటువంటి కారు ట్రాఫిక్లో ఆగింది. మనకి చిన్నజీయర్ స్వామి వారు దర్శనం ఇచ్చారు చూడండి. మన ఎంతో భాగ్యం కదా. ఇలా మహానుభావులు ఎంతోమంది ఈ మీటింగ్లో పాల్గొన్నారు, మీరు చూడవచ్చు.
అన్న, బస్సులు రెండు కొంచెం లైన్లో పెట్టారా?
హనుమాన్ మహారాజ్కి,
హనుమాన్ మహారాజ్ కి, హనుమాన్ మహారాజ్ కి జై. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
సుస్వాగతం. మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఎన్ఫీల్డ్ బండి వెనక్కి రావాలా? అక్కడ పెట్టకండి అమ్మా, టర్నింగ్ అక్కడ పెట్టకూడదు.
మఠం మంగళగిరి, గుంటూరు జిల్లాలో ఉంటారు. మనందరినీ అనుగ్రహించి మనకి సందేశం అందిస్తారు. మాన్య శ్రీ why Raghava గారు, విశ్వ హిందూ పరిషత్ కేంద్రీయ సదస్యులు, విజయవాడ కేంద్రంగా యావత్ భారతదేశం వారు పర్యటన చేస్తారు. పూజ్య శ్రీ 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 శివస్వామీజీ, శైవ క్షేత్రం తాళ్లాయపాలెం, అమరావతిలో వారు ఆశ్రమం. పూజ్య మాతా కొండవీటి జ్యోతిర్మయ్య అమ్మ, వెంకటేశ్వర అనుగ్రహపీఠం భాగ్యనగరం నుంచి ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి మనకు భాగ్యం కల్పించారు.
సముద్ర శంఖారావ సభ భారతదేశంలోనే దేవాలయాల విముక్తి పోరాటానికి ప్రధాన భూమిక పోషిస్తుందని నేను భావిస్తున్నాను. ఈ జాతీయ ఉద్యమంలో భాగంగా మొదట ఆంధ్రప్రదేశ్లో ఈ హైందవ శంఖారావం మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ సభలో పాల్గొనడంతో పాటు మన కోరిక పూర్తి అవడం ఇది మన అందరూ పాటిద్దాం. దేవాలయాల విషయాన్ని పట్టుబట్టి సాధించే వరకు మనం నడిమి కడతాం. దీనికి మన పూజ్య శ్రీరామ్.
తదుపరి అయోధ్య రామజన్మ గోవిందదేవగిరి స్వామీజీ అనుగ్రహ భాషణాన్ని అందిస్తారు.
దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీరామ్, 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 రామ్ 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 రామ్. జై శ్రీరామ్. రామ లక్ష్మణ్ జానకి, జై బోలో హనుమాన్ కి. సౌండ్ వినపడలేదు. రామ లక్ష్మణ్ జానకి.
వస్తుంది.
మాతరం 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 మాతరం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై మాతరం, మాతరం, మాతరం.
వందే మాతరం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.